అందరికీ నమస్తే, నేను మీ శ్రీదేవి. ఇయాలటి బరాబర్ ముచ్చట్లకి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూసుకొని వార్తలకు పోదాం. ట్రెండ్ మారిందంటున్న విహెచ్, ఆడోళ్ళేస్తున్నారంట పెద్ద స్కెచ్. ఇందిరమ్మిండ్ల గందరగోళం, లీస్ట్ల బీఆర్ఎస్ల పేరు మాయం. చట్టాన్ని ఉల్లంగిస్తున్న పోలీసోల్లు..రక్షణ కోరుతున్న బాధితులు. ఇవాళ మా తుపాకీ రాముడు ఎవరు నరుచుకున్నాడో కదా, పిలుద్దామో పారి. తుపాకీ ఓ తుపాకీ.
వచ్చే వచ్చే పై పై తుపాకీ రాముడు రాని వచ్చే మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటికూర సాబ్. ఇక ఇవాళ మనతోని ముచ్చట పెట్టినీకి వచ్చిండు మంచు విష్ణు అన్న. ఆయన సినిమా కన్నప్ప సినిమా ఇలా రిలీజ్ అయింది కదా, అగో దాని గురించి మాట్లాడనీకి వచ్చిండు అన్నట్టు అన్న. నమస్తే విష్ణు అన్న.
హాయ్ తుపాకీ.
నమస్తే నమస్తే అన్న. అన్న ముందుగా కంగ్రాచులేషన్స్ నీ సినిమా హిట్ అయినందుకు.
Thank you Tupaki, I'm very happy now.
అవునన్నా, నీ సంతోషము నీ కళ్ళలో కానొస్తుంది మాకు.
అసలు ఈ సంతోషం వెలకట్లేనిది. I'm really thankful to Shivayya.
ఈ సైన్మల నీ క్యారెక్టర్ అయితే అబ్బా అద్భుతంగా ఉందన్న. తిన్నడు పాత్రలా నువ్వు జీవించినావు పో.
రియల్లీ ఆ క్యారెక్టర్ నా కోసం డిజైన్ చేసినందుకు మా డైరెక్టర్కి ఎప్పుడూ నేను రుణపడి ఉంటాను.
అటేంకా నీతోని హీరోయిన్గా చేసింది చూడన్నా, ఆ జోడి ఎవరన్నా ఆమె? నెమలి. అగో నీకు జోడీగా మంచిగా సెట్ అయింది ఆమె అయితే.
ఓ, తన పేరు Preethi Mukundan. Yeah, she is a fantastic actress.
గదే గదే అన్న. అన్న ఇక మీ నాయన మోహన్ బాబు సార్ అయితే బా మస్తు చేసిండు అన్న. 4-5 సీన్లలో ఉన్నట్టుండు కదా.
ఆ మోర్ దెన్ 5 సీన్స్ చేశాడు అనుకుంటా, నాకంత పర్టికులర్గా గుర్తులేదు.
ఇక సారు నటన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిందే లేదన్న, చించేసిండు చించేసిండు పో.
ఆయన చాలా ఈజ్తో చేశాడు ఆ క్యారెక్టర్, అండ్ చాలా తక్కువ టైంలో చేశాడు, ఎక్కువ టేక్స్ కూడా తీసుకోలేదు.
ఇంకా ఆయన పేరు ఉంటుంది చూడన్న, పులిరా పులిరా మన్యం పులిరా ఎవరైనా మోహన్ లాల్ సారు. అబ్బా ఇంటర్వెల్కి వచ్చి అబ్బా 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 కుమ్మేసిండు అన్న యాక్టింగ్. ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే అబ్బా ఏముంటుంది
అంటే మోహన్ లాల్ సార్ స్క్రీన్ పైన తక్కువ టైం కనిపించినా ఆ క్యారెక్టర్కి న్యాయం చేశారు. బహుశా ఆ క్యారెక్టర్ ఇంకా ఎవరు చేయలేరేమో.
అన్నా. మీ పిల్లలు కూడా నటించినట్టున్నారు కదా ఈ సినిమాలో?
యా, వాళ్ళు కూడా అద్భుతంగా నటించారు.
అన్నా అన్న ఇగో ఈ సినిమాలో నీ చిన్నప్పటి క్యారెక్టర్ వేసింది నీ కొడుకే కదా అన్నా?
అవును, యా, మీరే చెప్పాలి అవ్రం భక్త ఎలా చేశాడో.
ఏ ఏ మస్తు చేసిండు అన్న. మళ్ళా ఈ సినిమాలో అక్షయ్ కుమార్ సారు శివుని లెక్క మస్తు సెట్ అయిండు అన్న.
యాక్చువల్లీ శివుడు అని మేము అనుకున్నప్పుడు ఎవరు ఆ క్యారెక్టర్ వేస్తే బాగుంటుంది, ఎవరు ఆ క్యారెక్టర్కి న్యాయం చేయగలరు అని సెర్చ్ చేస్తుంటే టక్కున అక్షయ్ మా మైండ్లోకి వచ్చాడు.
ఇక అటెంక పార్వతీదేవి మేడం లెక్క కాజల్ అగర్వాల్ మేడం ఉంది కదా, అబ్బా ఏం సెట్ అయింది కదా అసలు, లీనం అయిపోయింది అందులో అయితే Kajal madam.
Kajal, she is a wonderful actress. నేను తన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు.
ఇక last rebel star Prabhas sir, అబ్బా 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 రుద్రలాగా బా రుద్ర రూపం చూపించిండు పో, బా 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 ఇరగదీసిండు యాక్టింగ్.
నేను మీకు ముందే చెప్పాను ఈ సినిమాకి ప్రాణం ప్రభాస్ అని.
అది కాదన్నా, నేనేదో ఒక 5 నిమిషాలు ఇట్లా కనిపించి ఇట్లా పోతాడేమో అనుకున్నా, వామ్మ ఏం లేదన్నా 20 నిమిషాలు దాకున్నాడు కదా.
I think 18+ minutes ఉంటాడు, అప్రాక్సిమేట్లీ 20 మినిట్స్ అనుకోండి ఇంకా.
అన్నా ఎంతోమంది ట్రోలర్సు మీ సినిమాని ట్రోల్ చేసి తొక్కేయాలని చూసిర్రు, కానీ అన్నా ఆ శివుని ఆశీస్సులు మీతోనే ఉన్నాయన్న, అందుకే ఇవాళ మీ సినిమా ఇంత పెద్ద హిట్ అయింది.
ఎస్, ఆ శివయ్యకు నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను.
అన్నా ఏమనుకోనంటే ఒక్క ముచ్చట అడుగుతా, ఎందుకంటే నా పేరు తుపాకీ, నేను సూటిగా అడుగుతా ఎవరినైనా, అందుకే.
అడుగు తుపాకీ.
ఆ మ్యూజిక్ నాకు సరిగా అనిపించలేదన్న. ఇక సినిమాల ఫస్ట్ హాఫ్ జర లాగ్ అనిపించిన సెకండ్ హాఫ్ అయితే అదిరిపోయింది పో.
ఓకే, నీ ఒపీనియన్ నువ్వు చెప్పావు, దాంట్లో తప్పే ఉంది. సరే, నా సినిమాకి ఎంత రేటింగ్ ఇస్తావు చెప్పు?
5కి 3.5 ఇస్తా అన్న, 3.5.
అంటే మా సినిమా సూపర్ హిట్ అనమాట. సరే తుపాకీ, ఇక సక్సెస్ సెలబ్రేషన్స్ చేసుకోవాలి. బాయ్.
చూసిరు కదా అనుల్లా, విష్ణు అన్న సంతోషం. రేపు ఇంకో పర్సనాలిటీని తీసుకొని మళ్ళా వస్తా. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.
వరకట్నం కోసం కట్టుకున్న భార్యనే కడతేర్చిన ఓ కిరాతకుడు, అక్రమ సంబంధం పెట్టుకొని భార్యను చంపేసిన దుర్మార్గుడు, మద్యం జూదం వలలో పడి కుటుంబాన్ని పెళ్ళాన్ని వదిలేసిన మొగుడు, కట్టుకున్న భార్యనే కానరాని లోకాలకు పంపిన ఓ ఉన్మాది. ఇగో గిట్ల చదివేది ఇన్నొద్దులు మనం వార్తలు. ఎహే ఎన్ని రోజులని గిట్ల చదువుతారుల్లా, కంటెంట్ మార్చుర్రి, మీకు మేమే కంటెంట్ ఇస్తామంటున్నారు కొంతమంది అక్కలు. ఆకాశంలో సగం అన్నిట్లో సగం అన్న మా అక్కలు ఇప్పుడు గిన్నెలో కూడా పోటీ పడుతున్నారు చూడుర్రో పారి.
కాలం మారింది, రోజులు మారినాయి, ఇంకెన్నొద్దులోపుకే పడదాం. చల్, ఎంతసేపు ఉన్నా ఆలు చేసుడేనా, మేం చేయొద్దా? అన్ని రంగాలలో ముంగటికి వచ్చినాం, ఈ రంగంలో ఎందుకు ముంగటికి రావద్దు? అగో గిట్లనే ఆలోచిస్తున్నట్టున్నారు కొంతమంది అక్కలు. పెళ్లి చేసుకునుడు పెళ్లి చేసుకొని నెల తిరగక ముందుకే వేసేసుడు. ఆకాశంలో సగం అన్నింటిలో సగం అన్న అక్కలు హత్యలు చేసుట్ల కూడా సగం అవుతున్నారు కదా. అవు మరి రోజుకో వార్త.
ఎక్కడ చూసినా కూడా ఆడదారుణం ఈడ దారుణం. పెళ్లి చేసుకున్నాక కూడా ప్రియుడి మోజులో ఉండి కొంతమంది సుపారిచ్చి లేపేస్తుంటే, కొంతమంది ఇంట్లోనే రామ్ గోపాల్ వర్మ కంటే ఎక్కువ క్రైమ్ చూపిస్తున్నారు, ఎక్కువ థ్రిల్లింగ్ చూపిస్తున్నారు భర్తలను చంపుట్లా. అవో గదిని గురించే మన సీనియర్ లీడర్ హనుమంతరావు సార్ చెప్తుండి నుర్రి.
ఏదైతే లవ్ అఫేర్ జరుగుతుందో ఈ లవ్ అఫేర్స్ పక్కకు పెట్టి ఆలోచన చేయండి. మీ లవ్ అఫేర్ తెలియకుంటే కావాలంటే మీరు పెళ్లి చేసుకోండి, ఎందుకంటే మీకు వచ్చినటువంటి వయసు సరిపోతుంది కాబట్టి కొట్లాడి చేసుకొని కానీ పెళ్లి చేసుకుంటారు. తర్వాత భార్య భర్తను ఏ విధంగా చంపాలని మహిళలే అయ్యేదో పెళ్లి చేసుకుని ఆడపడిచే స్కెచ్ చేసే వాతావరణం నేను చూడలేదు. భార్య యముడు ఎత్తుకపోతుంటే నా భర్తను కాపాడండి అంటున్నారు, ఇప్పుడు భర్తనే చంపేస్తున్నారు. కనుక ఈ ఆచారం పోవాలంటే తప్పనిసరిగా మనం ఆలోచన చేయాలి.
ఇగో ఇన్నారు కదా ఎక్కడి సాంప్రదాయం ఏం సాంప్రదాయం. ఇన్నొద్దులు భర్త కొడుతుండగా భార్య మొత్తుకునేది, ఇప్పుడు భార్యనే కొడుతుంటే భర్త చచ్చిపోవట్టే అనవట్టే. ఈ లివింగ్ రిలేషన్షిప్లు, ఈ అడ్డమైన కాలం, ఈ లవ్ ఎఫైర్లు, అరే పెళ్లి చేసుకుంటే చేసుకోరు కానీ ఈ సంపుడేంది అని చెప్పేసి గట్టిగానే గరానికి చెప్తున్నాడు. ఈ హైదరాబాద్లో ఎక్కడ సంస్కృతి ఏం సంస్కృతో కానీ ఈ పెళ్లి కాక ముందుకే ఆడోళ్ళు మొగోళ్ళు కలిసి ఉండుడేంది. ఇగో గిదిని మీన నేను మంత్రి గారికి ఓ లెటర్ రాస్తా, ఈ సంస్కృతి అంతా బంద్ చేయాలి, మంచిగా ఉండాలని గట్టిగానే గరానికి వచ్చిండు మన విహెచ్ హనుమంతరావు అన్న.
దీని మీద నేను ఏది లేవు, ఇదైతే హైటెక్ సిటీలో ఏదైతే జరుగుతుందో అది కూడా బంద్ కావాలని నేను ఎవరికి శ్రీధర్ బాబుకు లెటర్ రాస్తున్నా.
అవు మరి పెళ్లి చేసుకొని కడదాకా కలిసి ఉందామంటోళ్ళే కయ్యాలు పెట్టుకొని ఒకరికొకరు చంపుకోవట్టే, ఇంకొకరితో అక్రమ సంబంధం పెట్టుకొని గిట్ల లేపేయవట్టే. ఇంకొందరేమో మొగోళ్ళకు కూడా చట్టాలు కావాలి, మొగోళ్ళకు కూడా భద్రత రావాలి అని ఇంకో దిక్కొస్తున్న మాట. ఇంకొంతమంది ఏమో ఆడాళ్ళు మీకు జోహార్లు అని కారెడ్డాలు ఆడవట్టే. ఇష్టం లేకపోతే పెళ్లి చేసుకోకుర్రి, లేకపోతే ఏమన్నా పెళ్లి చేసుకున్నాక గొడవలు వస్తే విడిపోర్రి, కానీ గిట్ల సంపకుర్రి అక్కలు.
కాంగ్రెస్ సర్కార్ రాబోయే 3.5 ఏళ్లల్లా 20 లక్షల ఇందిరమ్మిల్లు కట్టాలని కంకణం కట్టుకుంది. మొదటి విడత కింద 4 లక్షల ఇళ్లను మంజూరు చేసింది. ఇంటింటికి 5 లక్షల రూపాయలను మంజూరు చేసింది. 33 జిల్లాలల్లా 2,37,000 మందికి పట్టాలను వంచితే 1 లక్ష ఇండ్లు కట్టడానికి దగ్గర పడ్డాయి. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇండ్లు కట్టాలనేదే సర్కార్ లక్ష్యమాయ్. అయితే గీడ అర్హులైన వాళ్ళకు కాకుండా ఎమ్మెల్యే ఎవరికి చెప్తే వాళ్ళకేనట్టుల్లా పార్టీ వాళ్ళకే ఇస్తున్నారట. ఇంతకీ గీ ముచ్చట ఏడైందంటారా? చూడుండ్రి మీరే.
మంచిర్యాల జిల్లాల బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏరుపడ్డారా ఏమి? ఇగో బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి వాళ్ళకి పథకాలు ఏం అందుకుంటా చేస్తున్నారట. ఇగో గిడ గుడిసె ముంగట ఆలుమొగలు దండం పెట్టుకొని వేడుకుంటున్నారు చూడుర్రి.
సర్వేలో విభాగంగా వచ్చిళ్ళు, చూసిళ్ళు, చేసిళ్ళు. కానీ కాకపోతే తీరా టైంకి వచ్చినాక చూస్తే ఊరందరికీ ప్రొసీజర్ ఇచ్చిండు, మాకు మాత్రం ఇవ్వలే.
మాకు పిలిచి ఇవ్వలేదు అని
ఎందుకు ఇవ్వలే అని అడిగితే
మేడాన్ని వెళ్ళి కలిసి అడిగినాము. అడిగితే ఎమ్మెల్యే సారు పిఏ ఫోన్ చేసిండు, మీరు ఆపమన్నారు అని అన్నారు.
అని చెప్తాను. నేను కేవలం ఎందుకు ఇస్తలేరంటే నేను బీఆర్ఎస్ పార్టీలో ఉండి అందులో నేను స్టేటస్లు పెడతాను అనే కారణంగా మీరు ఆపమని చెప్పి చెప్పిండ్రు. దయతలిసి నా మీద మీరు నా ప్రొసీజర్ నాకు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నా. ప్లస్ అదే కాకుండా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పి సార్ చెప్పిండు. ఈడ చూస్తే మాత్రం పిఏ చెప్పిండని ఒకరు, ఎంపీడీఓ చెప్పిండని ఒకరు, కార్యదర్శి చెప్పిండని ఒకరు, ఒకరి మీద ఒకరు దొబ్బుకుంటారు. కానీ నాకు వచ్చిన ప్రొసీజర్ మాత్రం నాకు నా చేతికి నాకు ఇవ్వకుండా నువ్వు టీఆర్ఎస్ స్టేటస్లు పెడతాను అని చెప్పి, బీఆర్ఎస్ స్టేటస్లు పెడతాను అని చెప్పి అది ఆపి.
ఇన్నారు కదా, వీళ్ళది మంచిర్యాల జిల్లా భీమారం మండలం పోలంపల్లికి చెందిన నక్కసన వేణు అంటోళ్ళట. ఇగో వీళ్ళకు మొదటి విడతల గుడిసె ఉంది, వీళ్ళకి ఇల్లు కావాలని చెప్పేసి ఇల్లు శాంక్షన్ చేసిర్రట. అటే ఇంకా అధికారులు అంతా వచ్చి రాసుకొని పోయి ఎంక్వైరీ చేసుకొని పోయిర్రట. ఇక ఇల్లు కూడా ఇక ఇల్లు వస్తుందిలే ఇంత గూడు కట్టుకుందామని చెప్పేసి నిమ్మల పడేసరికి ఇక తెలంగాణ ఆవిర్భావ దినం ఉందని చెప్పేసి వాట్సాప్లో కేసీఆర్ ఫోటో డీపీ పెట్టుకున్నారట పుసుక్కున. ఇక ఎక్కడిది అమ్మ, మేమేమో ఇల్లు ఇవ్వాలి, మీరేం కేసీఆర్ పేరును కేసీఆర్ బొమ్మను పెట్టుకుంటారు. ఇక చెప్తాం చూడు మీ సంగతి అనుకొని పగబట్టి ఇక రెండో విడతలో ఇల్లు క్యాన్సిల్ చేసిర్రట. ఎంపీడీఓ కాడికి పోయినా, తర్వాత విఆర్ఓ దగ్గరికి పోయినా, ఏడికి పోయినా కూడా మీ ఇల్లు క్యాన్సిల్ అయింది అంటురాట. ఎందుకంటే ఆడ ఎమ్మెల్యే గారి పిఏ క్యాన్సిల్ చేయించిందని కొంతమంది అంటురాట, మీరేమో బీఆర్ఎస్ పార్టీకి చేకూరుతున్నారట కదా అందుకే అని కొంతమంది అంటుర్రట. అయ్యా సార్లు మేము అర్హులం, ఏదేమైనా కూడా మేము కూడా ఈ నియోజకవర్గానికి చెందిన వాళ్ళమే, ఏ పార్టీ అయితే మాకు ఇల్లు లేదు, గవర్నమెంట్ ఉంది, మాకు ఇంత ఇల్లు కట్టితే మా బతుకు మేము బతుకుతాం అని చెప్పేసి చూడుర్రి దండాలు పెట్టుకుంటాడు కాబట్టి. ఎమ్మెల్యే సారు మీరు అందరికీ ఎమ్మెల్యేనే, వాళ్ళు ఎవరు ఏ పార్టీ కోటేసిర్రా అని మీరేమన్నా చూడబోయిర్రా? ఇది కరెక్ట్ కాదు. వాళ్ళు అర్హులు, గుడిసి ఉంది పాపం, వచ్చేది ఆనకాలం, ఇంత గూడు కట్టుకుంటారు. ఇందిరమ్మ రాజ్యంలో పేదలందరికీ ఇండ్లు కట్టిద్దామని మీ ముఖ్యమంత్రే చెప్పబట్టే మళ్ళీ మీకేమైంది చెప్పురి. గిట్ల యేసుడు కరెక్ట్ కాదు, వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని చెప్పేసి గీ ముచ్చటెరికైన వాళ్ళంతా కామెంట్లలో రాసుకొస్తున్నారు.
కనిపించే మూడు సింహాలు చట్టానికి, న్యాయానికి, ధర్మానికి ప్రతీకలైతే కనిపించని ఈ నాలుగో సింహమేరా ఈ పోలీస్. గిట్ల పోలీసోళ్ళు గట్టిగానే డైలాగులు కొడతారు, మీదికెళ్ళి ఫ్రెండ్లీ పోలీసులని చెప్పుకుంటారు. గిట్లా బాగానే ఉంది కానీ ఆడాడ గిసొంటి పోలీసోళ్ళు చేయబట్టి మంచి పోలీసోళ్ళకు కూడా చెడు పేరు వస్తుందుల్లా. అగో మరిగా పోలీసోళ్ళు ఎవరు, ఏడైంది గీ ముచ్చట, ఏం చేసిర్రో తెలుసుకోవాలంటే గీ వీడియో పురాగా చూడాల్సిందేనబ్బా. చూడు రూపారి.
ఏం పోలీసోళ్ళయ్యా సార్లు మీరు, మరీ గింత అన్యాలమా? అరే సాధారణ ప్రజలు ఏమైనా కష్టం వస్తే గోస చెప్పుకోనీకే మీ కాడికి వస్తారు గాని మీరే గిసువంటి పనులు చేస్తే ఎట్లా చెప్పుర్రి? గింతనన్నా సోయి ఉండాలి కదా. అట్లానే నేను అందరు పోలీసు వాళ్ళని అంటలేను లో. ఇగో గీడ చూడుర్రి, ఒక ఉత్తమ పోలీస్ కానిస్టేబుల్ ఏం చేసిండో చెప్పాక నీ గోసేందో.
సార్ మా ఆయన పేరు పాపిట్ల మహేష్. నాకు 2000 నుంచి పరిచయం. లవ్ మ్యారేజ్ చేసుకున్నాం. బాబు పుట్టిండు. మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయింది సార్. అప్పటి నుంచి ఆయన రావట్లేదు. ఎక్కడ ఉంటుందో తెలియట్లేదు. నాతో కాంటాక్ట్లో లేడు ఆయన. ఫోన్ చేస్తే కూడా ఫోన్ కలవట్లేదు. వాళ్ళ అమ్మ వాళ్ళకి ఫోన్ చేస్తేనేమో మా అబ్బాయి ఎక్కడున్నా మాకు సంబంధం లేదు, ఎక్కడ డ్యూటీ చేస్తుందో అక్కడికి వెళ్ళమని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. అక్కడికి వెళ్తేనేమో ఆయన నాకు అవసరం లేదని చెప్పి చెప్తున్నారు సార్.
ఏం చేస్తాడమ్మా మీ ఆయన?
మా ఆయన కానిస్టేబుల్ సార్.
ఎక్కడ?
టిఎస్ఎస్ కొత్తగూడెంలో చేస్తుంది. ఇల్లందు వెళ్ళినాం సార్, అక్కడ డ్యూటీ చేస్తున్నాను.
ఏం పేరు?
అక్కడికి వెళ్తే నేను 12వ తారీఖు వస్తా అని చెప్పి చెప్పిండు డెలివరీ టైంలో. అప్పుడు రాలేదు. బాబు పుట్టిన 21st చెప్పినాం మా అత్తమ్మ వాళ్ళకి, 6 నెలల ఫంక్షన్కి చెప్పినాం. ఆయన దేనికి రాలేదు వాళ్ళు. బాబు పెద్దగా అవుతుందని చెప్పి మేము మొన్న కొత్తగూడెం కూడా వెళ్ళినాం సార్.
మీ ఆయన పేరేంటమ్మా?
కమాండెంట్ సార్ని కూడా కలిసినాం. సార్ మాట కూడా వినట్లేదు. మా ఆయన పేరు పాపిట్ల మహేష్.
ఇన్నరా కానిస్టేబుల్ కథ ఎట్లున్నదో? ఇక ముచ్చటేందంటే ఖమ్మం రూరల్ మండలం వెంకటాయపాలెంలో ఈ కానిస్టేబుల్ మోతేవారి ఈ చెల్లెను ప్రేమించి పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకొని ఒక మగబిడ్డకు తండ్రి అయ్యి ఇప్పుడు నాకు పెళ్ళాం కొడుకు వద్దు అంటున్నాడట ఈ కసాయి కానిస్టేబుల్ పాపిట్ల మహేష్. ఇక ఆమె నాకు నా కొడుకు దిక్కెవరు, నన్ను అన్యాయం చేసి పారిపోయిండు, నాకు ఎట్లనైనా న్యాయం కావాలి అని ఆ భర్త ఇంటి ముందు కూర్చొని ధర్నాకు దిగింది. ఇక ఈ ఉత్తమ కానిస్టేబుల్ మహేష్ 8వ బెటాలియన్ కానిస్టేబుల్ గా భద్రాద్రి కొత్తగూడెంలో కొలువు ఎలగబెడుతున్నాడట. ఓ పెద్ద సార్లు జరా కానిస్టేబుల్ కథ ఏందో కనుక్కోరి. ఇక గిదిట్లుంటే గీడ చూడుర్రి, ఇంకో ఎస్ఐ సారు ఏం కథ ఎలగబెట్టిండో. అరే ఏంది ఎవరో దావఖాన్లో ఉన్నారని చూస్తున్నారా? ఇప్పటిదాకా ఎస్ఐ సారు అని చెప్పినా చూసినావా? అగో ఈయన మూలవాడినికే కారణం అగో ఆయన్నే అన్నట్టు. ఇక ముచ్చటేందంటే సివిల్ మ్యాటర్ల జోక్యం చేసుకొని ఇగో ఈ రైతును పొట్టు పొట్టు కొట్టిండట. నల్గొండ జిల్లా చండూర్ల తాస్కానిగూడెంకు చెందిన అన్నదమ్ముల మధ్య భూమి పంచాయతీల ఇగో గీ ఎస్ఐ ఎంకన్న జోక్యం చేసుకొని ఆ రైతును కొట్టిండట. అరే ఏమన్నా ఉంటే సందాయించి పంచాయతీ సర్దుమణిగేటట్లు చూడాలి గాని గిదేం పనికి మాలిన పని పోలీసారు? ఏందో ఈ పోలీసు వాళ్ళు. అయ్యా మీరు జనాలకు మంచి చేయాలని చూడాలి గాని జనాలను అవస్థలు పెట్టాలని చూడొద్దు. ఏం మనుషులయ్యా సార్లు మీరు?
నమస్తే, welcome to BRK news. ఇవాళ మన స్టూడియోకి ఒక స్పెషల్ గెస్ట్ అయితే వచ్చారు. ఆ స్పెషల్ గెస్ట్ ఎవరా అని అనుకుంటున్నారా? ఆయన తెలంగాణకే ఫైర్ బ్రాండ్ అంట. చూసేద్దామా మరి? నమస్కారం సార్.
నమస్తే.
సార్ ఎట్లున్నారు సార్?
మంచిగా ఉన్నా. ఇగో ఇట్లా సక్సెస్ సూపర్ ఉన్నా. నువ్వెట్లున్నావు తల్లి?
నేను బాగున్నాను సార్.
మంచిగా ఉన్నావా?
మీరు ఎప్పుడు ఇట్లనే నవ్వుకుంటుంటారా సార్?
ఎప్పుడు ఇట్లనే ఉండాలి, ఇట్లుంటేనే సక్సెస్ అవుతాం లైఫ్లో, లేకపోతే కాము.
కారణం అవునా? ఎట్లా సార్?
ఎట్లనైనా పాలమ్మిన, పూలమ్మిన, విద్యా సంస్థలు పెట్టిన, ఫేమస్ అయిన పుల్లారెడ్డి.
ఆ, ఆ.
పుల్లారెడ్డి అంటే ఫేమస్, ఫేమస్ అంటే పుల్లారెడ్డి.
అంటే
17 ఏళ్ళ క్యాన్ పట్టిన, పాలమ్మిన, పూలమ్మిన, గంపల పూలు తీసుకుపోయి పూలమ్మా అని అమ్మిన.
ఆ, ఆ, ఆ. అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే చెప్పుకుంటూ తిరుగుతున్నారు ఏంటి సార్? ఇంకేం చేయలేదు. పోనీ ఏం లేను కానీ మరి ఇంకా పాలన చూద్దాం. మరి రేవంత్ రెడ్డి పాలన ఎట్లయితుంది అంటున్నారు?
చెత్త పాలన, చెత్త.
చెత్త పాలన ఎందుకు సార్? అంటే వాళ్ళు ఏం చేయలేదా?
ఏమిచ్చిండు?
అంటే ఫ్రీ బస్సులు ఇవ్వలేదా మనకు?
ఏది ఫ్రీ బస్లా?
ఆ.
కొట్టుకుంటున్నారు, జుట్లు జుట్లు పట్టుకొని ఆడోళ్ళు కొట్టుకుంటున్నారమ్మా.
ఎవరో ఒకరు కొట్టుకుంటారు, అందరు కొట్టుకుంటారా?
కానీ ఎవరు పెట్టినప్పటి నుంచి రోజు పంచాయతీలు అవుతున్నాయి, చూస్తున్నావా?
కొంతమంది. నీకు రిపోర్ట్లు వస్తున్నాయా సార్?
నాకు వస్తాయమ్మా, నేను అన్ని కనుక్కుంటా.
మీకు ఈ గీ రిపోర్ట్లు కూడా మీకు వస్తాయా సార్?
మా మల్కాజ్గిరిలోనే 128 మంది ఆడవాళ్ళు కొట్టుకున్నారు, నేను చూసిన, చేసిన పంచాయతీలు చేసిన అన్ని నాకు వస్తాయి.
నూట ఇట్లా లెక్కలు కూడా వేసిండ్రా సార్ అప్పుడే?
ఆ లెక్కలేందో ఆ తక్లీఫ్లేందో కరెక్ట్ కాదు.
ఆ. అంటే కరెక్ట్ కాదంటారా మళ్ళీ ఫ్రీ బస్సు పెట్టుడు?
ఎందుకు పెట్టాలి?
అంటే
మగ పోరగాళ్ళకి అన్యాయం జరుగుతుంటే ఫ్రీ బస్సులు ఎందుకు పెట్టాలి? ఆటో డ్రైవర్లు చూడు, ఆ క్యాబ్ డ్రైవర్లు చూడు, అలా పని ఏంది? పాపం గోసపడుతున్నారు. మళ్ళా కేసీఆరే రావాలి అని చెప్పుకుంటున్నారు.
అంటే అది కూడా ఒక హామీ కింద ఇచ్చిండ్రు.
ఏం హామీ? ఆ హామీ తలగవాడు, అదొక హామీయా?
ఆడోళ్ళకి బెనిఫిట్ అవుతుందిగా, ఆడోళ్ళకి బెనిఫిట్ అవుతుంది కదా, ఛార్జీలు లేవు.
ఏం హామీ అది? సరే 6 గ్యారెంటీ, సరే నువ్వే చెప్పినావు ఆడోళ్ళ పథకం అన్నావు, ఇంకా 5 గ్యారెంటీలు ఏవో అటకెక్కిపోయినాయా?
అవును, చేస్తారు మెల్లగా చేస్తారు, అవుతుంది సార్.
ఎప్పుడు చేస్తారు? ఎన్నేళ్ళ వచ్చి? 15 ఏళ్ళు అయింది వచ్చి, ఏం చేసిర్రు?
అవు చేస్తారు.
ఇంకెప్పుడు
పోను మళ్ళీ కాళేశ్వరం ప్రాజెక్టు కూడా మరి ఏదో పర్రలు ఇచ్చింది అంటున్నారు.
మరి పోయి చక్కగా చేసిర్రా? పర్రెలు వచ్చినాయని చెప్పిరుగా, పర్రెలు వచ్చినాయని చెప్పిరుగా, మరి పోయి చక్కగా చేసిర్రా?
చేయలేదంటారా? చేయలేదంటారా అయితే? అవు అవును.
దాన్ని ముట్టుకొని కూడా ముట్టుకోలే ఇప్పటిదాకా ఎవరు ముట్టుకున్నారా?
మళ్ళీ మీరేమైనా ప్రయత్నించిండ్రా ఏమైనా చేద్దామని మీ జోబుల నుంచి పైసలు తీసి?
ఇంకా నేను ప్రభుత్వమే మాది లేదా?
అంటే ప్రభుత్వం ఉంటేనే చేస్తారా సార్?
ప్రభుత్వంలో మనం లేనప్పుడు ఏం చేస్తాం?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మా కేసీఆర్ లేడు, జనాలు మా కేసీఆర్కి రెస్ట్ ఇచ్చిర్రు.
ఉమ్.
మళ్ళా చెప్తున్నా, 3 ఏళ్ళు ఒప్పుకోవట అంతే, 3 ఏళ్ళు మళ్ళా మా ప్రభుత్వం వస్తుంది.
కాదు సార్, అప్పటి వరకు మీరు కేసీఆర్ గురించి పాలన గురించి చాలా గొప్పగా చెప్పబెట్టరి. మరి వాళ్ళ ఇంట్లో
గొప్పోడమ్మా, గొప్పోని గురించి
ఎంత చెప్పినా తక్కువే.
వాళ్ళ ఇంట్లోనే కలహాలు అవుతున్నాయి కదా మళ్ళీ.
ఏం
కవిత రాసిన లెటర్ బయటికి ఎట్లా వచ్చింది సార్ మళ్ళా?
వస్తుంది ఇప్పుడు ఆ లెటర్ వచ్చిందని మీరు అందరు చెప్తున్నారు.
అవును.
ఆ లెటర్ ఎవరు ఇచ్చిర్రు ఏందనేది బయటకు వెళ్తుంది. మా కేసీఆర్ సార్ తెలియదు, ఎవరికి తెలియదు, అది ఎవరు తెలియదమ్మా, ఎవరికి తెలియదు.
మీకన్నా తెలుసా సార్? మాకు తెలియదు. మీలో కూడా ఎవరికి తెలియదా?
ఎందుకంటే ఇల్లు అదొక ఇంట్లో నేను రోజు పోయి మా కేసీఆర్ సార్ ఇంట్లో ఉండను కదా.
అవు.
అందుకే ఏమైందో ఏందో అది ముందు ముందు వస్తుంది. ఎందుకు కానీ కవిత అట్లా బయటకు వచ్చి చెప్పు,
తెలుసుకోవాలి కదా సార్. ఇప్పుడు మీ సారు గురించే తెలుసుకోనప్పుడు ఎట్లా?
మా కవిత మేడం అట్లా చెప్పుడు మాత్రం రాంగే, బయటకు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇయ్యుడు రాంగే. కానీ అందరు అనుకుంటుర్రు మా మేడము కొత్త పార్టీ పెడుతుంది, లేకపోతే పార్టీని వదిలోడుతా వస్తుంది, ఆ బీజేపీతో కలుస్తుంది, ఈ కాంగ్రెస్ వాళ్ళతో చేయగలుగుతుంది అంటారు. అదేం జరగదు ఎప్పుడు.
ఆహా!
మా కేసీఆర్ సార్ రక్తం అమ్మా, ఆమె పెట్టదు.
అంటే పార్టీ కొత్త పార్టీ పెట్టదా?
అది జాగృతి కార్యాలయం, అది మార్చిర్రు అంతే.
ఆ! ఆ! మళ్ళా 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 ఆళ్ళ మధ్యలో జగడాలైతుంది.
పార్టీ పార్టీ అంటే కొందరు తింగరోళ్ళు ఏం తెలియక పార్టీ పెట్టింది పార్టీ పెట్టింది అంటే
పొట్టి కొట్టి దయ్యాలున్నాయి అని అంటున్నారు మరా.
అది ఉట్టిదే అమ్మా. అది
ఆ! మళ్ళా వచ్చేసారి వస్తారంటారా సార్ మీ పార్టీ? ఖచ్చితంగా.
100%, 200% వస్తాం.
ఖచ్చితంగా.
చూడు,
ఆ! వచ్చినోళ్ళందరూ అట్లనే చెప్తున్నారు మళ్ళా.
నువ్వు చూడమ్మా, నువ్వు చూడు. ఎన్ని కాలేజీలు ఉన్నాయి?
ఏం చదువుకున్నారు సార్ మీరు? కాలేజ్ అన్నారు.
నేనా నేను చాలా చదువుకున్నా.
హ్మ్. శానా అంటే ఏం సార్ ఇప్పుడు డిగ్రీనా?
1973లో పాలమ్మిన, అటు సైకిల్ నొక్కుంటా పూలమ్మిన.
అబ్బో! అమ్మో! అంటే మీరు ఈ పాలు, పూలను వదలరా సార్?
చెప్పేది చెప్పే వినాలి కదా. పూలమ్మిన కష్టపడ్డా,
ఎన్ని పూలు అమ్మిండ్రు సార్ మీరు? ఎన్ని పాలు అమ్మిండ్రు?
మస్తు మూరలమ్మిన పూలు నేను, మస్తు లీటర్లు అమ్మిన.
ఎన్ని పాలు అమ్మిండ్రు? మరి ఇంక గదే అమ్ముకుంటూ ఉండాల్సింది. మళ్ళీ పాలు ఎందుకు వస్తున్నారు?
ఎదగాలే, మీరు కూడా ఎదగాలే. ఎప్పుడు ఇట్లనే ఉండొద్దు, కార్లో తిరగాలి మల్లారెడ్డి లెక్క.
హ్మ్. హ్మ్. మరి నా ఉద్యోగానికి ఎసరెడతారా ఏంది మీరు?
నాలాంటి సీనియర్ లీడర్ని ఇంటర్వ్యూ చేయాలంటే ఒక అర్హత ఉండాలి.
నేను కూడా పాలమ్మాలా?
నీకు అది లేదని నాకు అర్థమైంది. వెళ్ళిపోయి అనవసరంగా వేస్ట్ నీతో మాట్లాడు.
నేను కూడా పాలమ్మాలా సార్? సార్ నేను కూడా పాలు, పూలు అమ్మితే ఫేమస్ అవుతున్నా సార్? సార్
పిచ్చోన్ వారా గీమతో నా ఇంటర్వ్యూ ప్లాన్ చేసి పిచ్చామ లెక్కున్నది.
కాదు సార్. సార్ నేను కూడా వస్తా సార్ పాలమ్మనీకే.
పాలమ్మలేదు పూలు అమ్మలేదు, ఏమే ఉట్టిగానే ఏసీలో కూర్చోనికే మీరు ఏం చేస్తారో అర్థమవుతలేదు.
సార్ నేను కూడా పాలు, పూలు అమ్ముతా సార్. సార్ నిజంగా అమ్ముతా సార్. నేను కూడా ఫేమస్ అయితా సార్. సార్ ఊ అంటే పూలు అమ్మినా, పాలు అమ్మినా ఫేమస్ అయినా అంటాడు. ఎంత చెప్పినా వినిపించుకుంటలేడు.
కాలం మారింది, రోజులు మారినాయి, మేము కూడా మారొద్దా అని మారిరేమో గాని గీ నడుమ భర్తలను భార్యలు తెగ చంపుతున్నారులా. వెనకటి కాలంలో ఎట్లుండే గిప్పుడెట్లున్నది? ఎందుకు ఇట్లా చంపుతున్నారు, ఎందుకు ఇట్లా అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారో అని అడిగతందుకు మా సీనుగాడు సీదా పబ్లిక్ దగ్గరికే పోయిండు. చూద్దాం మరి పబ్లిక్ ఏమంటుర్రో.
మేడం, ఇంత ముందుకు భర్తలు భార్యలను చంపేది, కానీ ఇప్పుడు భార్యలు భర్తలను చంపుతారు. ఎందుకు ఇట్లా జరుగుతుంది అనుకుంటున్నారు?
అప్పుడు కూడా అయిందేమో, ఇప్పుడు మీడియా కవరేజ్ ఎక్కువ అవుతుందేమో అంటున్నాను.
సో మహిళగా అంటే ఈ సంస్కృతిని పెంచి పోషిస్తున్న వాళ్ళెవరు, ఎందుకు ఇట్లా జరుగుతున్నది, ఎందుకు ఈ విధమైన సంబంధాలు పెట్టుకుంటున్నారు, ఎందుకు సంబంధాలు పెట్టుకొని దాడులు చేస్తూ చంపేస్తున్నారు, ఎందుకు అంటే ఓవరాల్గా ఎందుకు అనుకుంటున్నారు, మీ ఒపీనియన్?
అంటే ఎక్కడ మీరు లేడీస్ చేస్తున్నారన్నా అక్కడ జెంట్స్ ఇన్వాల్వ్ అయ్యే ఉన్నారు కదా, లేడీసే చేస్తున్నారు అని చెప్పక్కర్లేదు. ఎందుకంటే ఇంకొక ఒక పర్సన్ ఉన్నందుకే ఇది అవుతుంది కాబట్టి ఇద్దరూ అట్లే అవుతున్నారు. ఓన్లీ లేడీసే ఇట్లా అవుతున్నారని ఏం లేదు.
సో ఇప్పుడు కూడా మొగలదే తప్పు అంటారు.
ఇద్దరిది ఉంది అంటున్నాను. అప్పుడు కూడా ఉంది. అప్పుడు ఇదివరకు ఓన్లీ జెంట్సే చేశారన్నప్పుడు కూడా లేడీస్ కూడా ఇన్వాల్వ్ అయినందుకే కదా అయింది. ఇప్పుడు లేడీసే చేస్తున్నారన్నా కానీ జెంట్స్ ఉన్నందుకే కదా అయింది.
మేడం, ఇప్పుడు ఎక్కువగా భార్యలు భర్తలను చంపేస్తున్నారు, ఇలా ఎందుకు జరుగుతుంది అనుకుంటున్నారు? మీ ఒపీనియన్ దీనిపైన?
యాక్చువల్లీ జనరేషన్లో ఎవ్రీ వన్స్ మైండ్ సెట్ సేమ్గా ఉంది. అందరూ మెంటల్ హెల్త్ సరిగ్గా లేదు. సో దానివల్లే ఇవన్నీ వస్తున్నాయి. Like they are not able to take anything, so they are taking way too serious. అందుకే ఇలాంటివన్నీ చేస్తున్నారు.
ఎందుకు ఇటువంటి అక్రమ సంబంధాలు పెట్టుకొని ఇంకో మనిషి జీవితాన్ని నాశనం చేస్తున్నారు? పెళ్లి చేసుకుంటుంటే అయిపోతుంది కదా.
యా, బట్ ఏమో కాన్సిక్వెన్సెస్ వాళ్ళవి ఎలా ఉన్నాయో, వాళ్ళు ఏ సిచ్యువేషన్లో మ్యారేజ్ చేసుకున్నారో, సో మనం చెప్పలేం కదా.
ఇప్పుడు ఎక్కువ ఆడోళ్ళు మొత్తం మొగలను చంపుతున్నారు, పెళ్లి చేసుకుంటున్నారు, ఇంకోళ్ళతో కలిసి మొగని చంపుతున్నారు.
అదే ఎక్కువ శాతము అంటే డబ్బు అంటే అటు ఇటు తిరగడానికి డబ్బులు అవసరం కాబట్టి ఇంకా వేరే అదర్ పర్సన్ చూసుకొని ఇద్దరు కలిసి లవర్ని చూసుకొని ఇక వాడు డబ్బులు ఖర్చు పెడతాడు, అటు ఇటు తిరుగుతాడు. భర్త అయితే డబ్బులు ఉండవు కదా, ఇక బయట సోకులు ఎక్కువ అయిపోయినాయి, ఇటు అటు తిరుగుడు, వేరే టూర్లు పోవుడు.
అవును. ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకొని ఎక్కువ భర్తలను చంపుతున్నారు. రోజుకో ఘటన బయటికి వస్తున్నది. వీళ్ళు ఎందుకు పెళ్ళిళ్ళు చేసుకుంటారు, ఎందుకు భర్తలను చంపుతున్నారు?
ఇప్పుడు టీవీలు అవి ఏమంటారు, నెట్ అవి వస్తున్నాయి కదా, కంపు ఏమంటారు నెట్ది, అవి వచ్చినప్పటి సంది ఖరాబ్ అయ్యారు. ఇంతకుముందు మంచిగానే ఉంది పాపం. అసలు ఎవరి గురించి ఎవరికి తెలియదు కదా, ఇప్పుడు అన్నీ తెలుసు, చిన్న పిల్లగానికి కూడా తెలుసు, ఏం చేసేది కూడా తెలిసిపోతుంది. అట్లా పెడుతుర్రు అట్లా.
అవును, జీవితాంతం కలిసి ఉంటాం, నాకు నువ్వు, భర్తకు భార్య, భార్యకు భర్త తోడు. కానీ వీళ్ళు వీళ్ళే ఒకరినొకరు చంపుకుంటున్నారు. అంటే ఈ వివాహ వ్యవస్థ ఎటువైపు వెళ్తుందంట? ఎందుకు ఇట్లా చేస్తున్నారు?
అక్రమ సంబంధాలు ఎక్కువైతున్నాయి, చూస్తలేమా సార్ ఈడ.
ఇప్పుడు సమాజంలో రోజుకో వార్త చూస్తున్నాం మనం. ఇంత ముందుకు భర్తలు భార్యలను చంపేది, కానీ ఇప్పుడు భార్యలు భర్తలను ఎక్కువ చంపుతారు. ఎందుకు ఇట్లా అవుతుంది అంటావు?
ఎందుకుందంటే సోషల్ మీడియా, ఇంకా చుట్టుపక్కల వాతావరణము, ఇంకా బాడీలో చేంజెస్ వస్తున్నాయి అందరి లోపల, కాలుష్యము, పొల్యూషన్, దానివల్ల బాడీలో చేంజెస్ ఎక్కువైపోయింది, అర్జీ ఎక్కువైపోయింది మనుషులకు, సహనం లేదు, ఓపిక లేదు, ఎథిక్స్ లేవు, మారల్స్ లేవు, వాల్యూస్ లేవు. This is going to dogs, society is going to dogs అంతే.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఇష్టం లేకపోతే పెళ్లి చేసుకోవద్దు, లేదు పెళ్ళి అయితే విడాకులు తీసుకోవాలి. కానీ చంపేసుడు ఎంతవరకు కరెక్ట్ అంటావు?
అది కరెక్ట్ కాదు. చంపేసినంత మాత్రాన అది సాల్వ్ కాదు కదా ప్రాబ్లము.
అవును అవును.
వాడు కొన్ని రోజులు ఉంచుకుంటాడు, వదిలేస్తాడు. వీడు ఇది కొన్ని రోజులు ఉంచుకుంటుంది, వదిలేస్తుంది, పిల్లలు ఆగమవుతుండ్రు.
ఒకరిని చంపుతున్నాం అంటే ఒక కుటుంబం అంతా వాళ్ళ పైన ఆధారపడి ఉంటుంది కదా, కుటుంబం కుటుంబం నష్టపోతుంది కదా. ఎందుకు ఇష్టం లేని జీవితాలు లైఫ్లోకి వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టుడు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది కరెక్ట్ కాదు. అది నైతిక విలువలు దిగజారుతున్నాయి మనుషులకు, సొసైటీలో నైతిక విలువలు దిగజారుతున్నాయి.
ఇగో గివన్నట్లు మీకోసం తీసుకొచ్చిన బరాబర్ ముచ్చట్లు. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా సూతనే ఉండురి BRK news. తెలుగోడి సత్తా మళ్ళా రేపొత్తా.